అందరికీ నమస్కారం. శివాలయంలో అస్సలు చేయకూడని తప్పులు, జీవితాంతం కష్టాలే. కార్తీక మాసంలో శివుడిని పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారి కోరికలు ఆ పరమేశ్వరుడు తేలిగ్గా నెరవేరుస్తాడట. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాట్లు జరగకూడదు. ముఖ్యంగా శివాలయానికి వెళ్ళిన భక్తులందరూ తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని స్త్రీలు పొరపాటున కూడా ముట్టుకోకూడదు. అలాగే మీ పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి డబ్బు పరంగా కలిసొస్తుంది. అయితే ఒక శివలింగం కంటే ఎక్కువ శివలింగాలు ఇంట్లో పూజ గదిలో పెట్టుకోకూడదు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. విభూది అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయం నుండి విభూతిని తెచ్చుకుని ప్రతి కార్తీక సోమవారం ఆ విభూతిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో ఉండే శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివయ్యకు గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలాగే మనలో చాలామంది శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లు శివలింగం పైన పోయకూడదు. శివాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. తర్వాతే ఆలయంలోకి ప్రవేశించాలి. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివుడిని దర్శించుకున్న తర్వాత ఆలయ గోపురాన్ని చూసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందట. శివాలయానికి వెళ్ళే మహిళలు జుట్టు విరబోసుకొని ఆలయంలోకి వెళ్ళకూడదు. జడ వేసుకొని మాత్రమే వెళ్ళాలి. జుట్టు విరబోసుకొని శివాలయానికి వెళ్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. శివాలయానికి వెళ్ళిన భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. మిగతా ఆలయాలలాగా శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు దేవుళ్ళకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ప్రతి శివాలయంలో ఖచ్చితంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు చండీశ్వరుని చుట్టూ ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. శివాలయంలో చండీ ప్రదక్షిణాలు చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడని విశ్వాసం. పారిజాత పూలతో శివుడిని పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పూలను అస్సలు సమర్పించకూడదు.
శివునికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పిస్తే పూజకు తగిన ఫలితం దొరకదు. శివాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా నందీశ్వరునికి నమస్కారం చేసి నంది కొమ్ముల మధ్య నుండి శివుని దర్శనం చేసుకోవాలి. ఇక శివుడిని దర్శించుకుని గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు. ఇలా శివుడిని దర్శించుకున్న తరువాత ధ్వజస్తంభానికి నమస్కరిస్తే శివుడిని దర్శించుకున్న పుణ్యఫలం లభించదు. శివుని పూజలో తులసి ఆకులు ఉపయోగించకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు నేరుగా భూమిపైకి వస్తాడట. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చెయ్యాలి. అలాగే ప్రతి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని నమ్మకం. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య వరమిస్తాడట. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే మనలో చాలామంది ప్యాకెట్లో పాలను నేరుగా శివలింగం పైన పోసేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం అభిషేకం చేసిన పుణ్యం లభించదు. కాబట్టి శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసిన తర్వాత మరలా శివలింగం పైన నీళ్లు పోసి అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడికి అభిషేకం చేసే సమయంలో మన శరీరం పైన ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో శివుడిని పూజించే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని ఇంట్లో పూజ చేయాలి. ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళేవారు నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకువెళ్తాడు. అయితే నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ కుడి చేతిని నంది చెవికి అడ్డంగా పెట్టి మీ గోత్రం పేరు, మీ పేరు, అలాగే మీ కోరికను చెప్పాలి. ఈ కార్తీక మాసంలో నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించిన వారికి కైలాసవరం ప్రాప్తిస్తుందట. శివాలయానికి వెళ్ళే భక్తులు వట్టి చేతులతో ఆలయానికి వెళ్ళకూడదు. అలాగే సంపంగి పూలతో శివుడిని పూజించకూడదు. సంపంగి పువ్వు పూజకు పనికిరాదని శివుడు శాపం విధించాడట. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడిని సులువుగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహిస్తాడు. ఈ కార్తీక మాసంలో వెలగ పండుని శివునికి సమర్పిస్తే మీకు సంతానం, సంతానానికి మంచి ఆయుష్ లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన సంపద సిద్ధిస్తుంది.
అలాగే ఈ కార్తీక పూర్ణిమ రోజున శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందట. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి మూడు కన్నులకు సమానం. శివునికి సమర్పించే బిల్వపత్రాన్ని సోమవారం రోజున చెట్టు నుండి కోయకూడదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.